గతంలో ఉన్నటువంటి వైసీపీ గవర్నమెంట్ ఉన్నటువంటి ఎమ్మెల్యే రాచమల్లు ఆయన బావమర్ది బంగారెడ్డి ఇలా పాపాల పుట్టలు రోజు రోజుకు ఒక పాపం రోజు రోజుకు ఈ లంచావతారాలు చేసి ఇలా కమిషన్లు రోజు రోజు కూడా గడ్డన పడుతున్నాయి వాళ్ళ అయితే గినా రాచమల్ల గారు అయితేగిన అంబాశాల పోతాడు కనికా పరమేశ్వరి అమ్మవారు సాక్షిగా అంటాడు తర్వాత మళ్ళీ మూడు నెలలకు ఆరు నెలలుగా మళ్ళీ పోయి ఆ శివపర్వతం సాక్షిగా అంటాడు మళ్ళా తర్వాత పోయి సుబ్రేణి గోటల్లో చూడమ్మ సాక్షిగా అంటాడు అంటే సీజన్కి ఒక దేవుడు ఈ మాజీ ఎమ్మెల్యే గారికి రాజమలకు సీజన్ ఒక దేవుడు ఆయన చేసిన పాపాలన్నీ తట్టుకోలేక నాయన నువ్వు రావాకనాయన నీ పాపాలు మేము తీర్చే స్థాయి శక్తి లేదు నీ పాపాలు నుంచి పోయా పొద్దుల్లో నువ్వు రావక రావకనాయన రాజు అంటే కంటే అందరు కనపడి ఆయన కళ్ళలో కనపడి ఆ మాట అంటే ఇప్పుడు ఆయన వదిలేసి హైదరాబాద్లో పెద్ద ముగ్గురు చుట్టూ తిరుగుతున్నాడు నువ్వు ఎన్ని పా గుళ్ళు చుట్టినా నువ్వు చేసిన పాపాలు కానీ నువ్వు చేసిన అవినీతి భాగవతం కానీ బయటికి రాకుండా ఉండదు ఖచ్చితంగా బయటపడుతుంది ఇదే విషయమై నిన్న మీ చైర్మన్ శివాలయం టెంపుల్ సంబంధించి మీ చైర్మన్ అయినటువంటి మాజీ మాజీ చైర్మన్ అండి కొత్తమిర్ధ్య రఘురాం రెడ్డి గారు నిన్న వాయిస్ రికార్డు ఒకటి లీక్ అయింది ఎట్లా ఎట్లా మాట్లాడుతున్నారంటే ఈరోజు శివాలయం సంబంధించి నలభై ఆరు రూములు ఉన్నాయి నలభై ఆరు రూములకు కానీ మూడేళ్లకు ఐదేళ్లకోసం రెండు రెన్యువల్ చేస్తూ వస్తారు ఆ రెన్యువల్లో భాగంగా రెన్యువల్ చేయాలంటే అది వాళ్ళు మామూలుగా యాక్షన్ జరపాలి యాక్షన్ జరపాలంటే యాక్షన్ జరిపే రోజు మళ్ళీ మారుస్తారు ఎవరైనా పాట పోయిందనుకోటి పోయిన రూమ్లు తీసుకోవాలంటే కన్నా ఆ డేట్ క్యాన్సిల్ చేసి ఇంకొక డేట్ పెడతారు ఆ ఇంకొక డేట్ ఎవరు పెట్టేది కూడా ఎవరికి ఏ డేట్ పెట్టేది కూడా తెలియదు అందరు వాళ్ళే కూర్చుంటారు వాళ్ళే చైర్మన్లు వాళ్ళే ఎమ్మెల్యేలు వాళ్ళే వైస్ చైర్మన్ ఈ బంగారెడ్డి హవా బంగారెడ్డి తర్వాత వాళ్ళ బావ వీళ్ళ వీళ్ళు చెప్తే ఆ రోజు డేట్ పెట్టుకొని ఫిక్స్ చేసి వేలం పెట్టుకునే పరిస్థితి ఆ వేలంలో కొత్త ఎవరు వచ్చేదానికి లేదు ఎవరిని వచ్చినా ఆ రోజు వేలం క్యాన్సిల్ అయింది నెక్స్ట్ డే లేకపోతే వారు అనుకో ఇంకా తెలియదు ఒక వచ్చేదానికి కూడా అవకాశం ఉండదు వాళ్ళే కూర్చొని వాళ్ళే ఎవరున్నారో ఫాదర్లు ఎవరున్నారో వాళ్ళకి ఎవరు ఎవరున్నారో వాళ్ళకి మళ్ళీ అదే రూమ్లో అలాట్ చేసుకుంటూ వస్తున్నారు ఈ అలాట్లో భాగంగా ఏం జరుగుతుందంటే ఇక నీకు అలాట్ చేయాలంటే నువ్వు నాకు ఇంత అమౌంట్ కట్టాలా నాకు ఇంత పిండి వేయాలా నాకు ఒక పొట్లం వేయాలా ఆ పొట్లం అమౌంట్ వర్త్ ఎంత రెండు లక్షల రూపాయలు రెండు లక్షల నుంచి ఐదు లక్షలు పది లక్షలు అంటే ఆ వ్యాపార సముదాయం బట్టి దాన్ని బట్టి వాల్యూ పెంచుకుంటూ పోతారు నిన్న జరిగినది రఘురాం రెడ్డి గారు మాట అనేది ఒక అతను సాప్ పెట్టుకున్న అతను వేరే అతనికి అమ్ముకొని వెళ్ళిపోయాడు అంటే కన్నా ఈయనకు ఆల్రెడీ టెండర్ లో అది దాన్ని అమ్ముకొని ముప్పై లక్షలకు ముప్పై లక్షలకు అమ్ముకొని వెళ్ళిపోయాడు వెళ్ళిపోతే ఈ చైర్మన్ గారు ఏం మారుతున్నారు అంటే కన్నా అమ్ముకుని వాడేవాడు తీసుకుని కొనుక్కున్నాను వీడేవాడు అని మాట్లాడుతున్నారు చైర్మన్ గారు మాట్లాడి నువ్వు అమ్ముకొని పోయి నువ్వు లాభం తినావు కదా నా భాగం ఎంత మా ఎమ్మెల్యే గారి భాగం ఎంత మా బంగారెడ్డి భాగం ఎంత అని అడిగితే ఐదు లక్షలు డిమాండ్ చేసినారు చైర్మన్ గారు ఐదు లక్షలు డిమాండ్ లో భాగంగా డిమాండ్ చేస్తే బంగారెడ్డి గారు ఇన్వాల్ అయ్యి ఆ డబ్బులు నాకు వచ్చినాయి నువ్వు దానివల్ల ఏం చేయకు చేయాకు ఇదో నీ బాం రెండు లక్షలని బంగారెడ్డికి బంగారెడ్డి తీసుకుని ఆ రఘురాం రెడ్డికి ఇచ్చినారు అంటే ఆ రఘరాం రెడ్డికి రెండు లక్షలు తెచ్చిన అమౌంట్ కానీ నీకు ఎంత అమౌంట్ ముట్టింది ఈరోజు నలభై ఆరు షాపులకు కానీ మూడేళ్ళ కోసం రెండు అయితే ప్రతి నలభై ఆరు షాపులతో రెండు లక్షలు ఎత్తినారు రెండు లక్షలతో తొంభై రెండు లక్షలు రెండు రెండు మార్లు ఎత్తైన దగ్గర దగ్గర కోటి యాభై లక్షలు రెండు కోట్లు రూపాయల అమౌంట్ను ఈ దేవాలయం దేవాలయం రూములకు సంబంధించి ఎత్తినారు అంటే ప్రజల సొమ్ము కానీ చర్చి భూములు కానీ దా దా శివాలయం కానీ దేవుని భూములైనా కానీ దేవుని రూములైనా కానీ ఏది వదిలే ప్రసిద్ధి లేదు మనకు కావాల్సింది పిండి డబ్బులు వ్యాపార కానీ పి పిప్పి పిప్పి చేసి డబ్బులు రాబట్టే పరిస్థితి ఉంది ఈరోజు దీనికి సమానం చెప్పాలా ఈరోజు రాజమల్ని చెప్తారా బంగారెడ్డి గారు చెప్తారో వీళ్ళు సమానం ఖచ్చితంగా చెప్పాలా ఎందుకంటే మేము నిజాయితీ పడలేము మేమేం పాపపుణ్యాలు చేయలే నా లాంటి పడు పొద్దుల్లో కానీ ఈ రాజకీయంలో ఎవరు అయ్యటు సత్యానికి చెందిన మాటలు బాగా చెప్తానంటావు మళ్ళీ ప్రమాణాలు రాముని పార్తి పరమే సాక్షిగా ఎట్టా అంబాసలో దూర్లే అమ్మాసల్లో నేను ఇన్వాల్వ్మెంట్ చేసినట్టు నువ్వు అది కూడా ఎత్తువేమో ఏమెత్తావు ఈ ఈరోజు రూము లెక్క ఎత్తినావు అమావాసాలు అమాసల్లో ఆ సొమ్ము కూడా ఎత్తేసింది ఏమేమో కాబట్టి ఈరోజు గుళ్ళు వదిలే ఇంకా సుబ్బేడు గొడవల విషయాలకు వస్తే మీ కౌన్సిలర్ అంత దొంగలబండి వీళ్ళ గురించి మాట్లాడుకుంటే అంత దొంగలబండి ఎట్టుంటారు అంటే అంత దొంగలు కలిసి ఒక బండిలో ప్రయాణం చేస్తున్నారు ఒక్కరి నిజాయి కూడా లేరు నీతో తిరిగే వాళ్ళు కానీ కౌన్సిల్ గాని శివ నీతో పాటు తిరిగే వాళ్ళు కానీ అందరూ పిండి ఎత్తే వాళ్ళే ఎవరు దొరుకుతుందా ఏ అవకాశం వచ్చాదో ఎవరు ముందు పోయి దాన్ని పట్టుకుంటే వాడు పిండి ఎత్తేది ఇదే సుబ్రేడ్డి కోటాలు టెంపుల్ సంబంధించి మీ కౌన్సిల్ గడిచిపాటి నేను ఒక రూపాయి ఎత్తలే నేనేం తగలి అంటుంది నీ డేటా ఉందమ్మా మీ దగ్గర అమౌంట్ ఈరోజు నేను సీతారామ గుడి గురించి నువ్వు మాట్లాడినావు నువ్వు చందా కలెక్ట్ చేసే అమౌంట్ ఎవరి దగ్గర ఉంది ఆ డబ్బులు నీ దగ్గర పెట్టుకుని వడ్డీ తిప్పి నువ్వు బతుకుతున్నావు గుడి డబ్బులు మీ వైస్ చైర్మన్ గారు మీ ఎమ్మెల్యే గారు మాజీ ఎమ్మెల్యే గారు శివాలయం రూములన్నీ వేలం ఆపేసి ఆ నుంచి రెండు లక్షల డబ్బులు తీసుకుని దాని మీద మీ వాళ్ళు లంచాలు తీసుకుని పిండి రాబడుతున్నారు పిండి రాబట్టేది మీరు మా ఎమ్మెల్యే పైన మా కొన్నాడు గారి పైన మళ్ళా నిందలు మాటలు నిజాతిగా ఉంటే నిజాతీగానే మాట్లాడాలి చేసేదంతా మీరు మొత్తం అంతా తినేసి మూతికంతా ఊసుకోండి కొద్ది రోజులు అవినీతి మయం చేసేదంతా మీరే వ్యాపారస్తులు అయితే కానీ ఎక్కడైనా స్థలాలు ఉన్నాయి కానీ పంచాయతీలు అయితే కానీ ఏదైనా డబ్బులు ఎత్తే పరిస్థితి మీరే చేస్తున్నారు అన్ని మీరే ఈ ఈరోజు మరి సమానం చెప్పండి మీ చైర్మన్ గారు ఎత్తినారు డబ్బులు మీ చైర్మన్ గారి భాగం ఇచ్చావు నువ్వు మాజీ చైర్మన్ కు దీంతో నీకు ఎంత వచ్చింది అంటే శివాలయం దాంతో కూడా స్కామ్ ఇంకా ఎన్ని స్కాములు బయట బయటపడతాయి మీ పాపాలన్నీ పన్నెండు రోజులు వచ్చింది ప్రజలందరికీ కూడా తెలుస్తుంది నువ్వు ఏమేమి పాపం చేస్తావేమి కదని నువ్వు ఏదైనా నిజాతిగా నేను నీతిగా ఉన్నా అని కథలు చెప్తే ప్రజలు కూడా ఇన్న పరిస్థితి లేదు అదే మోగ విషయం దీంతోనే ఈయన మన తాండవ కృష్ణ గారు తాండవ కృష్ణ గారు సంబంధించి ఒక రూమ్ అక్కడే ఉంది తాండవ కృష్ణ గారి దగ్గర నుంచి కూడా అమౌంట్ తీసుకున్నారు ఇదే తాండవ కృష్ణ గారు మీ వైసీపీ గవర్నమెంట్ లో మన రోడ్లీ ప్రభు సందులో ఒక హౌస్ కట్టుకున్నాడు హౌస్ కట్టుకున్నప్పుడు అది అక్రమంగా కట్టినాడు నువ్వు స్థలం ఆక్రమించావు అది ఇది అని లేదని ఇష్యూ క్రియేట్ చేసి వాళ్ళ స్థాయికి నువ్వు కూడా ధర్నా పోయి ధర్నా చేసి ఇది అక్రమంగా కట్టినాడు దీన్ని కూల్చాల ఏది ఇది అని చేసావు మళ్ళీ కొన్నాళ్ళ తర్వాతే అదే ఇష్యూ రోడ్డు ప్రభు సంబంధించి స్థలాలకు సంబంధించి ఇష్యూ ఉండగినా ఆయన సపోర్ట్గా మాట్లాడినావు దీనికి సంబంధించి తాండవ గారి కృష్ణా గారి దగ్గర ఎంత అమౌంట్ ఎత్తినావు అంటే తప్పు చేశాను నువ్వే నువ్వే తప్పు అంటావు మళ్ళీ వానే మళ్ళా మొక్కనే రైట్ అంటావు అంటే నేను డబ్బులు పడితే చాలు దొంగ అయినా దొరైనా ఎవనైనా మసి మూసి మారుగాడి చేస్తానని నీకు నీకు ఫస్ట్ బెన్నతో పెట్టిన విద్య నీ నీ బుద్ధి మార్చుకో ఇప్పటికైనా ప్రజలు నేను ఇంట్లో కూర్చోబెట్టారు ఇప్పుడు కూడా ప్రజలు నువ్వు జీవితాంతం ఎంతైనా చెప్పుకో ఎన్నైనా అబద్ధాలు ఆడుకో నిజా అబద్దాలన్నీ కలిపి నిజాలు చేశాను నేను నెక్స్ట్ ఎమ్మెల్యే అవకాశం రాదు నీకు ఓట్లేసి గెలిపించే ప్రసక్తి కూడా లేదని